హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు క్రిస్మస్ కానుకగా 29% IR, 12వ PRC ఏర్పాటు త్వరలో, బకాయిల చెల్లింపులపై వేగం, జీవో త్వరలోనే అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు శుభవార్త అందబోతుంది. 29% ఇంటీరియం రిలీఫ్ మంజూరు ప్రక్రియ తుది దశకు చేరినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. త్వరలోనే దీనిపై ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం. విజయవాడలో జరిగిన యూటీఎఫ్ మధ్యంతర కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ, ఉపాధ్యాయ సమస్యలపై పలు కీలక తీర్మానాలు ఆమోదమయ్యాయి. 29% IR అమలుతో పాటు 12వ PRC ఏర్పాటు, బకాయిల విడుదల, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ వంటి అంశాలపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని నేతలు డిమాండ్ చేశారు. సమావేశంలో మాట్లాడిన నాయకులు రాష్ట్ర ఉద్యోగుల బకాయిలు దాదాపు 34,000 కోట్లకు చేరుకున్నాయని, వాటిని విడతల వారీగా అయినా వెంటనే విడుదల చేయాలని సూచించారు. మోడల్ స్కూల్ టీచర్ల సర్వీస్ రూల్స్ ప్రకటించడంతో పాటు ప్రతి పాఠశాలలో 5 తరగతులకు 5 ఉపాధ్యాయులను నియమించాలని తీర్మానించారు. అలాగే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, టెట్ వ్యవహారంపై సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని యూటీఎఫ్ ప్రతిపాదించింది. ఉద్యోగులు, ఉపాధ్యాయుల్లో మరోసారి ఆశలు మొదలయ్యాయి. ప్రభుత్వ ఉత్తర్వులు ఈ నెలాఖరులోపు వెలువడే అవకాశం ఉన్నట్లు వర్గాలు చెబుతున్నాయి. దీంతో 29% IR ఈసారి క్రిస్మస్ కానుకగా మారబోతుందనే చర్చ నడుస్తుంది.